పోలింగ్ తేదీ సమీపించే కొద్దీ రాష్ట్రంలో ఎన్నికల ప్రచారం పతాక స్థాయికి చేరింది. మండుటెండల్ని సైతం లెక్క చేయకుండా అభ్యర్థులు ప్రజల వద్దకు వెళ్లి ఓట్లు అభ్యర్థిస్తున్నారు. కూటమి అభ్యర్థులు ఎక్కడ ప్రచారానికి వెళ్లినా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. పూల వర్షం కురిపిస్తూ ఘన స్వాగతం పలుకుతున్నారు. తెలుగుదేశం సూపర్ సిక్స్ పథకాలు, కూటమి మేనిఫెస్టో గురించి మహిళలు, వృద్ధులు విస్తృతంగా చర్చించుకుంటున్నారు.
అనంతపురం జిల్లా ఉరవకొండ నియోజకవర్గంలోని గ్రామాల్లో కూటమి అభ్యర్థి పయ్యావుల కేశవ్ ప్రచారం చేశారు. మహిళలతో మాట్లాడి సమస్యలు తెలుసుకున్నారు. గ్రామస్తులు ఆయన వెంట తిరుగుతూ కూటమి మేనిఫెస్టోను ప్రజలకు వివరించారు. రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే కూటమి అధికారంలోకి రావాలని శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి కూటమి అభ్యర్థి పల్లె సింధూరారెడ్డి అన్నారు. ఓబుళదేవర చెరువు మండలంలో రోడ్ షో నిర్వహించారు. అక్కడి ప్రజలు సింధూరారెడ్డిపై పూలు చల్లుతూ హారతులు ఇచ్చి స్వాగతం పలికారు. పసుపు జెండాలు చేతపట్టి గ్రామాల్లో తిరిగారు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు కూటమి అభ్యర్థి బివి జయనాగేశ్వర్రెడ్డి ఎన్నికల ప్రచారంలో ప్రత్యేకత చాటుకున్నారు. వార్డుల్లో మహిళలతో సమావేశమై సమస్యలు అడిగి తెలుసుకున్నారు. కూటమి అధికారంలోకి రాగానే పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. తెలుగుదేశం సూపర్ సిక్స్ పథకాలకు మహిళల నుంచి విశేష స్పందన వచ్చింది. ప్రజల ఆస్తిపత్రాలపై తన బొమ్మ ముద్రించుకున్న జగన్కు ఎన్నికల్లో సమాధి కట్టేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని గుంటూరు పార్లమెంటు కూటమి అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. తాడికొండలో కూటమి అభ్యర్థి తెనాలి శ్రావణకుమార్తో కలిసి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. రాష్ట్ర భవిష్యత్తును జగన్ నాశనం చేశారని పెమ్మసాని ధ్వజమెత్తారు. విజయవాడ పశ్చిమ నియోజకవర్గ కూటమి అభ్యర్థి సుజనా చౌదరి పోస్టాఫీసు ఉద్యోగులతో మాటామంతి నిర్వహించారు. సమస్యలు అడిగి తెలుసుకుని పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. వైకాపా బూటకపు నిర్ణయాల్లో భూ హక్కు చట్టం ఒకటని సుజనా అన్నారు. ఎన్టీఆర్ జిల్లా నందిగామ కూటమి అభ్యర్థి తంగిరాల సౌమ్య తరపున సినీ నటుడు నారా రోహిత్, హాస్య నటుడు రఘు ప్రచారం చేశారు. నియోజకవర్గంలోని చందర్లపాడులో నిర్వహించిన రోడ్ షోలో గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. కృష్ణా జిల్లా అవనిగడ్డ కూటమి అభ్యర్థి మండలి బుద్ధప్రసాద్, మచిలీపట్నం పార్లమెంటు కూటమి అభ్యర్థి బాలశౌరి నాగాయలంక మండలం ఎదురుమొండి దీవుల్లో ప్రచారం చేశారు. పడవపై గ్రామానికి వెళ్లిన వారికి స్థానికులు ఘన స్వాగతం పలికారు. కూటమి నాయకులు, కార్యకర్తలు బైక్ ర్యాలీ నిర్వహించారు. తర్వాత గ్రామస్తులతో సమావేశమైన నేతలు గాజు గ్లాసు గుర్తుపై ఓటు వేసి తమను గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
అన్ని సర్వే చేశారు, మీరు చూస్తుంటారు. సర్వే రాళ్ల కోసం కొన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అక్కడ ఆ సర్వే రాళ్ల మీద జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మలు చెక్కించారు. పాస్ పుస్తకాల్లో ఆయన బొమ్మ, దస్తావేజులు స్టాంప్ పేపర్స్ మీద ఆయన బొమ్మ. ఇప్పుడు ఆఖరిగా వేసిన అన్ని కూడా వాళ్ళ ఇళ్లలో లాకర్లో పెట్టుకుంటారంట. ఇక ఏదన్నా గొడవలు వాళ్లే పెడతారు. ఈ తెలుగుదేశం పార్టీయో లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకులు ఎవరైతే ఉంటారో వాళ్ళ అన్ని పెట్టి ఏదో కిరికిరి తయారు చేసి ఇక చివరికి మనం మన ప్రధాన న్యాయమూర్తులైనటువంటి కొత్తగా నియమించబోయే న్యాయమూర్తులైనటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి గారు, అయోధ్య రామిరెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారు, వీళ్ళందరి దగ్గరికి వెళ్లి మనం పంచాయతీలు పెట్టుకొని మన స్థలాల గురించి మెల్లగా తీసుకోవాల్సినటువంటి పరిస్థితి.
ఇవన్నీ మనం చూసి రేపు రాజకీయంగా ఆయనకి రాజకీయ సమాధి మీద పెద్ద బొమ్మ వేయాలని మీ అందరినీ కోరుకుంటా ఉన్నా, మళ్ళీ లెగవకుండా.
పశ్చిమ గోదావరి జిల్లా తణుకు కూటమి అభ్యర్థి ఆరిమిల్లి రాధాకృష్ణ నియోజకవర్గంలోని గ్రామాల్లో ప్రచారం చేశారు. స్థానికులు ఆయనపై పూలవర్షం కురిపిస్తూ స్వాగతం పలికారు. గుమ్మడికాయతో దిష్టి తీశారు. తర్వాత పెద్ద సంఖ్యలో బైక్ ర్యాలీ నిర్వహించారు. గ్రామాల్లో రోడ్ షో చేస్తూ సైకిల్ గుర్తుపై ఓటు వేసి తనను గెలిపించాలని ఆరిమిల్లి విజ్ఞప్తి చేశారు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు కూటమి అభ్యర్థి కందుల దుర్గేష్ ఉండ్రాజవరం మండలం సూర్యారావుపాలెంలో ప్రచారం చేశారు. మహిళలు, ఉపాధి హామీ కూలీలతో కందుల దుర్గేష్ మాట్లాడారు. సమస్యలు తెలుసుకుని పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. శ్రీకాకుళం జిల్లా ఆముదాల వలస కూటమి అభ్యర్థి కూన రవికుమార్ బూర్జ మండలంలో ప్రచారం చేశారు. స్థానికులు ఆయనపై పూలు చల్లుతూ ఘన స్వాగతం పలికారు. రోడ్ షో నిర్వహించి తెలుగుదేశం సూపర్ సిక్స్ పథకాలను ప్రజలకు వివరించారు.